రోజు వంకాయ, బెండకాయ, దోసకాయ తిని తిని విసుకొస్తుంది. ఈ రోజు మా అమ్మని మంచి కూర ఏమని అడగాల సూరి.
మటన్ చికెన్ తింటావా ఏంది? తెచ్చుకోరా బాబు, నీ దగ్గర పైసలు తక్కువన్నాయా ఏంది?
అవన్నా చికెన్ తెచ్చుకొని బిర్యానీ వేసుకుందాం, మొన్ననే నన్ను పిలవలేదు.
బా అంత సీన్ లేదురా బాబు, నిన్ననే తిన్నా చికెను, మళ్ళీ ఇంకోసారి చికెన్ అడిగితే మా ఇంట్లో నా ఒళ్ళు మొత్తం చింతపండు చేసేస్తారు మా వాళ్ళు.
అరే చింతపండు అంటే గుర్తొచ్చింది, అందరం కలిసి చింత చిగురు కోదాం పారి. ఇంటికాడ ఉండి ఏం చేస్తాం, టైం పాస్ కూడా అయితలేదు, అట్లా పోద్దాం పారి.
అరే అవును, చింత చిగురు అనగానే గుర్తుకొచ్చింది నాకు, చాలా రోజులు అయింది కదా తినక మనం. వారు వెళ్దాం పారు, అందరం వెళ్దాం పారు, ఖాళీగానే ఉన్నాం కదా అందరం, పోయి తెచ్చుకుందాం పారు. చాలా రోజులు అయితే తినక. చింత చిగురు మస్తు ఉంటుంది తెలుసా, తింటే మస్తు రుచి ఉంటుంది అది.
అవునరా నాయన, ఉడుకుడుకు పువ్వుల చింత చిగురు కూర వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటది, ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత టేస్టింగ్ ఉంటది. నడువురు పోదాం పారా అందరం కలిసి చింత చిగురికి.
అరే అవునన్నా, నువ్వు చెప్పినావు కదా ఖచ్చితంగా పోదామన్నా. నాగేష్ ఇంటికి పోయి టవాలు తీసుకుని వద్దాం రే, వాళ్ళందరికీ చెప్పొద్దామన్నా. వెళ్దాం మరి అందరము పోదామన్నా, ఖచ్చితంగా పోదాం అన్న. నువ్వు చెప్తుంటేనే ఎంత బాగుందన్న, ఖచ్చితంగా తినాలన్న ఏదేమైనా.
అన్నా ఇంటికి పోయి తువాల తీసుకొని వస్తా, అట్నే భాస్కర్ను కూడా తీసుకొస్తా.
అరే నానే, ఇవాళ ఏదైనా సరే చెట్టు కాడికి కోవాల్సిందే, చిగురు తెంపాల్సిందే, తినాల్సిందే.
అంతే ఇంక పోదాం పారి.
మరి ఇంకెందుకు ఆలస్యం, పోదాం పారి, లేరే లేరే.
పోదాం పారి.
అమ్మా చెట్టు ఏంద్ర నాయన ఇంత పెద్దగా ఉంది, నా వల్ల అయితే కాదు, అసలే చీమలు పారుతున్నాయి ముందే. నాకైతే చెట్టు నాకు చెట్టే ఎక్కరాదు, మీరే ఎక్కాలరా నాయ, నువ్వే ఎక్కాల.
అమ్మా ఆకైతే బాగానే ఉంది, ఎట్లెక్కాలో అర్థం అయితలేదు. పుసుకున్న కాలు జారి పడితే ఇక కింద పడితే నాకు ఉందే షేరా ఇక.
అవునన్నా, నా కాలు రాత్రనే మలగబడ్డదన్నా, ఇది ఎక్కేటట్టు లేదన్నా.
అమ్మా ఈ చెట్టు చూస్తే పెద్దనే ఉంది, నేను ఎక్కలేను ఈ చెట్టుని. అయినా ఈ చెట్టు మీద పాము తిరుగుతుందంట. ఈ ఆకు లేకుండా కానీ నేనైతే ఎక్కలేను.
అందరూ ఇలా అంటే ఎలా? మనలో కూడా ఒక ధైర్యవంతుడు, ఒక సూర్యుడు, ఒక యోధుడు ఉన్నాడు మనలో. ఎవరో చెప్పుకొని చూద్దాం, మన నరేషే అతను.
మీకు ఏమైనా బుద్ధి ఉందారా నాయన? నాకు సైకిలే చక్కగా దొక్కరాదంటే ఇంత పెద్ద చెట్టు ఎక్కమంటారు నన్ను. నేనేమైనా స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్ అనుకుంటున్నారా? నీ మీవే నా పానాలు, నావి కావా? చల్ నాకు ఈ చెట్టు వద్దు ఏమొద్దు, నేను ఎక్కనే ఎక్క.
అరే అందరు ఇలా అంటే ఎలారా మరి? చెట్టు ఎవడు ఎక్కుతాడు మరి? అందరు నేను ఒక విషయం చెప్తా, మీరు అందరు చోరు పత్రం వేసుకొని వాడు వేరే తిరిగి పడితే వాడే చెట్టు ఎక్కుతాడు. మీరు గొ గొడవలో దేమొద్దు, ఓకేనా?
అబ్బా మీరు మీరు అంటావు, నువ్వు వెయ్యవయ్యింది చోరుపత్తలు, అంతా కుదరదు, అందరు సమానమేడా, అందరు వేయాల్సిందే, అందరు చెట్టు ఎక్కాల్సిందే, ఎవరు పడితే వాళ్ళు ఎక్కాల్సిందే, అందరు వేసుకోవాలి, అందరు సమానమే ఈడ.
అబ్బా అనుకుంటూనే ఉన్నా నా నరేష్ అన్న ఇంకేం ఫిట్టింగ్ పెడతలేడా అనుకుంటున్నా నేను. అదంతా ఏం కుదరదు, నువ్వు ఖచ్చితంగా చోరుపత్తలు వేయాల్సిందే, నువ్వు చెట్టు ఎక్కాల్సిందే, అందరు సమానులే. అబ్బా మస్తు తెలివి ఉందన్న నీ దగ్గర, ఎంతసేపు నీ నీది భద్రంగా దాచుకుంటావే, మేమైతేనే ఎక్కాలనా, నువ్వైతే నిమ్మలంగా ఉంటావా? అదంతా ఏం కుదరదు మాకు. ఏ ఎవరైనా కుర్ర అందరు చోరుపత్తలే తప్పకుండా అన్నా, అదేం కుదరదు, నువ్వు ఎక్కాల్సిందే ఖచ్చితంగా నువ్వు.
అవును నరేష్ అన్న, నువ్వు కూడా షర్ట్ ఎక్కాలి, అందరు ఎక్కాలి షర్టు, ఎవరికి పడితే వాళ్ళు ఎక్కాలి,
అందరు షర్ట్ ఎక్కాలన్నా? అందరు వేయాలి.
అందరు ఎక్కాలి షర్ట్ అంతే.
తొందర కింద ఏమైనా జరిగింది అనుకో, ఆ సంగతి తెలుసుగా, ఒక్కొక్కరికి కిత్తలు అయిపోతుంది.
అరే మీకేమైనా తెలివి ఉన్నదిరా? అందరు చెట్టు ఎక్కితే మరి కింద నిలబడి చూసేదెవడరా? మీరు తెప్పుతూ నాకు నేను కింద నిలబడి గదలతో ఏర్పియాలన్నా వద్దా? మననే చెట్టు వచ్చిండు, ఈ చెట్టు ఏమన్నా నీదా నాదా? ఆ వాడు వచ్చి మనమే గద్దలు లెస్స కొట్టిడట. ఆయన వస్తే మీరు మాట్లాడతారా మరి ఆయనతోటి? చెప్పుడు మరి మాట్లాడతారా? నేనే ఎక్కుతా మరి చెట్టు. మీకు ఆ పని రాదాయే, ఈ పని రాదాయే, మరి ఎట్టరా మీ తోటి?
ఎప్పుడు నువ్వు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు అన్నా, ఏదో ఒక ఫిట్టింగ్ పెడుతూనే ఉంటావు, నాకు ఎరక. సరేలే ఎక్కుతాం లేక, నువ్వు ఇంటి కిందనే ఉండి మేము పైకి ఎక్కి తెంపుతాము, తీసి ఒక దగ్గర పెట్టి మా మా మాకేందో మాకు ఇచ్చి పడేసి.
సరే ఇంక అందరు చోరపతలు వేసుకోరు, ఒక్కడికి కూడా ఉండదు. ఏ నువ్వు కూడా వేయాలి చోరపతలు, అందరు వేసుకోరు. ఇంకా నడువు తొందరగా స్టార్ట్ చేయరు, మళ్ళీ ఆడగిడ రాగల.
తెలుగు పోరా.
ఏ ఆగా నాయన, ఎట్లా ముగ్గురం ఉన్నావు నాయి, చెట్టు చూస్తే అంత పెద్దగా ఉంది, నేను ఒక్కని ఎట్లా ఎక్కుతా చెప్పురి?
ఏమైందిరా? అవును,
ముగ్గురం మిలిన వాటికి ముగ్గురం ఎక్కుదాం పారి, ఇద్దరం ఎక్కితే ఎట్లా సెట్ అయితే చెప్పు నువ్వే.
ఏం చేస్తాం పారి మరి, ఎక్కిదాం పారి మరి అందరు.
అదంతా కుదరదు నాయి, ముగ్గురం ఎక్కుదాం పారి నాయి. దాసరావన్ ముగ్గురం ఎక్కుదాం మరి.
అరే బాబు మీరేమన్నా ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతున్నారా? ఎందుకురా ఇంత బిల్డప్ మీకు? ఇప్పుడైనా తగ్గించరా? అరే కొంచెం నడుగుతుందా? నడు చెట్టు ఎక్కుతారే, లేట్ అవుతుంది. ఏం చేస్తున్నావు నాన్న? తింటావా? తలడి తింటావా? ఏం ఎక్కుతున్నారు బాబు? ఎక్కు తొందరగా ఎక్కు. ఏ అటు కింద నుంచి వా ఎంతో తలకాయ రప్పుందిరా బాబు నాకు ఏడు పోయినా కానీ.
అమ్మా కాలు మలిగింది. ఇంటికాడ ఉన్న తీసుకొచ్చి చెట్టు ఎక్కించి కాలు మల కొట్టిరు. అబ్బా
అరే ఏమైంది శ్రావణ్?
అయ్యో పాపం, వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయనా? తీసుకుపోయి బర్రెల గుచ్చ సూది గుచ్చుతారు, నీ దూల తీరుతుంది అప్పుడు. ఏ మనుషులు రా బాబు, గీ చెట్టు ఎక్కుతందుకు ఏం నొప్పులు రావే, ఏదో పెద్ద కింద పడ్డట్టుగా. లే ఎక్కి మన చెట్టు ఆకుదంపు, లే కూసుంది కానీ చాలు. కానీ
నీకేమైనా తెలివి ఉందా? దెబ్బ దాకా నేనుంటే నీకు నవ్వులు వస్తున్నాయి. నాకు కాదు ఇచ్చేది, నీకు ఇవ్వాలి బరసు.
ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? చింత చిగురు కావాలని అడిగింది మీరేగా, మీరు ఏం చేస్తారో తెలియదు. చిగురు కొయ్యాల్సిందే, కూర వండాల్సిందే. లే లే కుసునది చాలు కానీ కాలు జాడించుకొని లే చెట్టు ఎక్కుదు మళ్ళా. ఏ నరేషా, ఇప్పుడు నీవంతే.
మా నరేష్ అన్న నాకు చాలా తలకాయ వస్తుందన్న, కొంచెం తిప్పినట్టు అవుతుంది, గావర్ గావర్ అవుతుంది అన్న. నేను ఎక్కలేనన్న చెట్టు, ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న. చాలా తలకాయ ఎట్లా అంటే దిమ్మ దిమ్మ ఇట్లా గుద్దుతుందన్న, అర్థమైతలే, మస్తు తలకాయ వస్తుంది నాకు.
అయ్యో పాపం, అమృతాంజనం వృద్ధనా హాయిగుంటది.
అంత ఎటకారం వద్దులే అన్న, నాకు చేతులున్నాయన్న, నేను రుద్దుకుంటాలే అమృతాంజన్, నీకెందుకంత శ్రమ?
అవును నరేష్ అన్న, పానం బాలేని వాళ్ళని షెడ్ ఎక్కిస్తున్నావు, నువ్వెక్కరాదనా? నువ్వెక్కనా నేను చూసా.
అవురా, మీరున్నదెంత మీ మాటలెంత, కట్ చేస్తా ఒక్కొక్కనికి నా సంగతి తెలిసేగా. అవును నరేషా, నువ్వు అమృతాంజనం రుద్దుకుంటే మరి మరి ఆ కూర తెంపాలి మరి మాకు.
అరే ఆకు ఆకు అన్నాడు దయం పడ్డట్టు పడుతుందన్న. అక్కడ చూడ, కంప చెట్టును చూడాడా, ఎంత ఆగాలో అంత అంత ఆకు తెంపుకోపో, ఇగపో పో అన్న, ఇగపో.
ఏ ఇదంతా నాకు నడవదు, మీరు చెట్టు ఎక్కాల్సిందే, చింత చిగురు తెంపాల్సిందే. ఎందుకంటే ఇంటికాడ మా అమ్మకి చెప్పొచ్చిన ఆకు తెస్తాను, లేకుంటే ఇంటికి పోతే నాకు ఉందే శర. మీరు ఏం చేస్తారు, నాకు చెట్టు ఎక్కాల్సిందే మీరు ఖచ్చితంగా ఇప్పుడు. ఏ నాగేశ్ అంగరా,
రే బాసు, వాళ్ళు ఏమన్నా చేసుకొని మనకు సంబంధం లేదు, మనమైతే చెట్టు ఎక్కువనే ఎక్కొద్దు. అగో నరేష్ పిలుస్తుండు, మనమైతే పోవద్దు. దాని మీద పాములు చీమలు ఉన్నాయంట, మనకు అవసరమే లేదు.
అవునా, చెట్టుకు మొత్తం చీమలు ఉన్నాయి, మనం ఎక్కనే ఎక్కొద్దు అసలు.
అవునంట, ఎక్కొద్దు.
ఏమ్రా చెట్టు ఎక్కమంటే ఈడొచ్చి కూసురు, నడువురు చెట్టు ఎక్కు నడువు, మీ తోడు నాకు తలకాయ నొప్పి వచ్చిందా నాయన.
ఏ నరేషా, నువ్వెన్ని చెప్పినా నేను చెట్టు ఎక్కనే ఎక్కను, నాకు అవసరమే లేదు. నేను సప్పుడు అంటే ఇంటికి ఎట్లా వెళ్ళిపోతా, ఎట్లా వచ్చినా అట్లా వెళ్ళిపోతా, నాకు అవసరమే లేదు.
అవును నరేష్ అన్న, ఇలా షర్ట్ ఎక్కేదే లేదు, షర్ట్ మేము ఎక్కనంటే ఎక్కం అంతే.
ఇంతేనా నువ్వు, ఇంతేనా? నీ గురించి ఎంతో అనుకున్నా, అబ్బే వేస్ట్రా బాబు నువ్వు, నీ వల్ల ఏది కాదు. వాళ్ళ వాళ్ళిద్దరికంటే నువ్వే బెస్ట్ అనుకున్నా. చి నా పరువు తీసినావు కదా బాబు నువ్వు. చి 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 చి.
నర్రి, ఏమనుకున్నావు నర్రి నా గురించి చెప్పు, ఏమనుకున్నావు చెప్పు నర్రి.
నువ్వు మగధీరలో రామ్ చరణ్ అనుకున్నా, బాహుబలిలో ప్రభాస్ అనుకున్నా, రోబోలో రజనీకాంత్ అనుకున్నా. చి ఈ చెట్టే ఎక్కలేకపోతున్నా నువ్వే మనిషిరా నాయన. చి అనవసరంగా నిన్ను ఆళ్ళతోటి పోల్చిన, నాది బుద్ధి తక్కువ అసలు.
నర్రి, నా గురించి నువ్వు ఇంతగానం పట్టించుకున్నావా? మా ఇంటోళ్ళే ఇంతగానం నన్ను పట్టించుకోలే.
చిగురు కోసం కాదు నర్రి, నీకోసం నేను ఆ చెట్టు చెట్టు ఎక్కి ఎంత కావాలంటే అంత తెంపుతానర్రి, తెంపుతానర్రి. మా వాళ్ళు ఎన్ని రోజులు నేను టిక్ టాక్ చేసి ఎవ్వరు పట్టించుకోలే, నువ్వు నన్ను గుర్తించినావు నర్రి, నేను ఎక్కుతానర్రి, నీకు ఎంత కావాలంటే అంత తెంపుతానర్రి, తెంపుతా.
ఇదే ఇదే కావాలి నాకు, ఇదే కావాలి నాకు. లే పైకి లే, చీకటి చీల్చుకుంటూ పైకి లే, లేచి చెట్టెక్కు. వాళ్ళిద్దరికి నువ్వు బుద్ధి చెప్పాలి.
అవ్వనా షర్ట్ ఎక్కుతాడంటావా?
ఏ ఊకోరా, అన్నేదో పొగిడినంత మాత్రాన ఆయన మంచిగా గ్యాస్ కొట్టినంత మాత్రాన వంట నువ్వుతుండొచ్చాము రెండు మాటలు. మనకే కిందకి రాదా చెట్టు, ఆయన ఎక్కుతాడు ఇంకా అదంతా ఏది కుదరదు. నాకు తెలిసి ఎక్కనే ఎక్కడ రా దండుగా ఎక్కడంతే.
ఏహే నేనే సన్న సూపర్ మ్యాన్ లెక్కున్నా, నేనే ఎక్కలేకపోయినా మధ్యలోకి కింద పడ్డా. నా ఎక్కుతాడు చెట్టు మాలినాక కూడా వాడు చూడదు.
వెక్కు, చెట్టెక్కు. నిన్ను విమర్శించిన వాళ్లకు నీ సత్తా ఎంతో చూపించాలి.
చెట్టు ఎక్కేస్తా, ఇప్పుడు చెట్టు ఎక్కేస్తా.
ఆగు, రక్త తిలకం దిద్దుతా. కత్తి కత్తి తీసుకురా పోరా.
అయ్యో కత్తి లేదన్నా.
నీకు ఈ భూమే రక్త తిలకం.
ఓ నాగేశ, ముంగల ముడిసమ్మంట పండుగ ఒకటే కదంట.
కోసం కష్టపడి చెట్టెక్కి ఆకు తీసుకొచ్చిన నరి నీ కోసం.
నా కోసం తెచ్చావా? నా కోసం తెచ్చావా? అరే నరి చూడరా, చూసి నేర్చుకో. పని చేయడం కాదురా నా మీద, పని చేయడం నేర్చుకోవాలి. వెళ్ళాను my boy, వెళ్ళాను. ఇంకా నేను పోతున్నా.
Hi friends, welcome to my idea works YouTube channel. So మన విలేజ్లలో జరిగేటువంటి దాంట్లలోనే అంటే వాటిని సెలెక్ట్ చేసుకొని మేము వీడియోలు తీస్తున్నాం. సో చింత చిగురు అని అంటే మనందరికీ తెలుసు, చింత చిగురుతో కూర చేస్తే ఎలా ఉంటుందో కూడా తెలుసు. సో ఇక్కడ చింత చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒకసారి వీడియో తీస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి మేము ప్రయోగం అనేది కూడా చేయడం జరిగింది. సో చాలా బాగా వచ్చింది. సో మా యొక్క ప్రయత్నాన్ని మీరు ఇంకా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అనేది కూడా మర్చిపోకండి.
Please my channel.
Please subscribe my channel.
ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడినామండి. చెట్టు ఎక్కడం అంటే మామూలు కాదు, దానిపైన చీమలు పాములు అవన్నీ ఉన్నా కానీ మేము వీడియో కోసం చాలా కష్టపడ్డాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ మాత్రం కంపల్సరీ నొక్కండి.
అవును ఫ్రెండ్స్,
ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి,
మర్చిపోకండి.
బెల్ బటన్ గట్టిగా కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Please subscribe.